కలలు అనేవి అందరికీ పడుతూ ఉంటాయి. Kalalo అనేక రకాల వస్తువులతో పాటు అనేక రకాలైనవి కనిపిస్తూ ఉంటాయి. కానీ ఇలాంటివి కనిపించాలి అంటే అదృష్టం ఉండాలి. మనకు కలలు అన్నీ కనిపిస్తుంటాయి, కానీ అదృష్టం రాబోయే ముందు మాత్రం కొన్ని రకాల ప్రత్యేకమైన వస్తువులతో పాటు ఇంకా కొన్ని రకాల దేవుళ్ళు ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి. ఇక అలాగే మనకు చెడు జరగబోయే ముందు కూడా కొన్ని సాంకేతాలు కలల రూపంలో కనిపిస్తాయి. అయితే Kalalo గనక మనకు చందమామ కనిపిస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి చందమామ కనిపిస్తే ఎలాంటి రకమైన ఫలితాలు ఉంటాయో ఇప్పుడు మనం స్పష్టంగా తెలుసుకుందాం. అయితే Kalalo గనక మనకు చందమామ నిండు chandrudu kanipiste chala మంచి కలగా పరిగణించబడింది. నిండు chandrudu కలలోకి వస్తే మీకు ఇది వరకు ఏవైతే పనులు జరగకుండా ఆగిపోయి ఉన్నాయో అలాంటి పనులన్నీ కూడా జరుగుతాయి. ఇక అన్ని పనుల్లో కూడా విజయాన్ని సాధిస్తారు. అంతేకాకుండా మీరు ఎప్పటి నుండో వేటి గురించైనా ఆలోచిస్తూ ఉంటే, అంటే అందులో విజయం లేదు అని బాధపడుతున్నట్టయితే ఇక మీ బాధను దూరం చేస్తాడు ఆ chandrudu. ఇక మీ బాధ దూరం అయిపోతుంది అని గుర్తుంచుకోవాలి. Kalalo చందమామ, నిండు చందమామ కనిపిస్తే చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. ఇక Kalalo గనుక హాఫ్ మూన్ అంటే సగం ఉన్న చందమామ, నెలవంక అంటాం కదా, ఈ నెలవంక గనుక కలలో కనిపించినట్టయితే ఇది అంత శుభానికి సంకేతం కాదు అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఈ నెలవంక మనం నిత్య జీవితంలో చూసినా కూడా ఈ నెలవంక అందరికీ మంచి చేసేది కాదు అని చెప్పుకోవచ్చు. కొంతమందికి నెలవంక అదృష్టాన్ని తెస్తే మరికొంతమందికి మాత్రం ఇక శుభ ఫలితాలను ఇవ్వదు. కాబట్టి మన నిత్య జీవితంలో కూడా నెలవంక కనిపిస్తే అందరికీ శుభాలు జరుగుతాయని గ్యారంటీ లేదు. అయితే ఈ నెలవంక కలలో కనిపించినా కూడా అంత శుభ ఫలితాలు ఉండవు అని చెప్తున్నారు మన పురోహితులు. ఇక ఎరుపు రంగులో ఉన్న chandrudu, ఎరుపు రంగులో ఉన్న chandrudu కూడా అంత మంచి కలగా పరిగణించబడలేదు. ఎరుపు రంగులో ఉన్న chandrudu కనుక కనిపించినట్టు అయితే వారికి కొంత ఆర్థిక సమస్యలు కావచ్చు, వారి భార్యాభర్తల మధ్య గొడవలు రావడం కావచ్చు, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ముందుగా మీరు కొంచెం జాగ్రత్త పడాలి. ఇక మీకు చిన్న గొడవ వస్తుంది అనగానే మీరు అంతటితో ఆపితే చాలా బాగుంటుంది. ఆ గొడవ అనేది పెద్దగా అవ్వకుండా ఉంటుంది. అందుకని మనం ముందే ఇలాంటి కలలు వచ్చినప్పుడు జాగ్రత్త పడడం చాలా మంచిది. అందుకే కలలకు మనం ప్రాధాన్యత తప్పకుండా ఇవ్వాలి. ఇక బీచ్లో గనక చందమామ కనిపించినట్టు అయితే ఈ కల కూడా శుభానికి సాంకేతమే అని చెప్పుకోవచ్చు. మీకు రాబోయే రోజుల్లో అన్నీ కూడా శుభాలు జరుగుతాయి అతి త్వరలో అని గుర్తుంచుకోవాలి. ఇక ఇలా సగం ఉన్న చందమామ మీ కలలోకి వస్తే ఈ కల కూడా అంత మంచిది కాదు అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే సగం ఉన్న చందమామ మన కలలోకి వస్తే ఇది నెగిటివ్ ఎనర్జీకి సాంకేతం. కాబట్టి మీ ఇంట్లో కొన్ని సమస్యలు వచ్చే, అనారోగ్య సమస్యలు వచ్చే కారణాలు కూడా కనిపిస్తాయట.
అందుకని కొంచెం జాగ్రత్తగా పఠించాలి. ఇక నిండు పున్నమిలో ఉన్న chandrudu గనుక Kalalo కనిపించినట్టయితే ఈ కళ చాలా శుభానికి సంకేతం అని చెబుతున్నారు మన పండితులు. అయితే నిండు పున్నమి chandrudu kanipiste చాలా మంచి శుభయోగాలు ఉంటాయట. మీరు ఎలాంటి పని తలపెట్టినా ఆ పనిలో తప్పకుండా విజయం చేకూరుతుందని గుర్తుంచుకోవాలి.